హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారం సంత. శుక్రవారము ప్రతి శుక్రవారం పలమనేరు సంతలో అయితే ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ రైతులు వ్యాపారస్తులను అడిగి పాడావులు, సూలావులు మొత్తం అన్నీ కూడా అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ భోగి అనమాట. ఓకే, కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి పెద్ద ఆవులు వచ్చేసి. మార్కెట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. కంపల్సరీ వీడియోకు లైక్ అయితే చేయాలబా. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి బ్రదర్ శ్రీనివాసరెడ్డి బ్రదర్ వచ్చేసి ఆవునైతే ప్రతి శుక్రవారం అయితే ఆవునైతే తీసుకొస్తాడు. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
అరవై మూడు చెప్తున్నాను అన్న.
అరవై మూడు వేలు. అరవై ప్యూర్ జెర్సీ అరవై మూడు వేలు సెకండ్ లాక్టివేషన్ బ్రదర్ది వచ్చేసి.
జెర్సీ సెకండ్ లాక్టేషన్
ఎంత ఉన్నది నా పాలు?
మన ఫస్ట్ ఇదికే ఏడు ఎనిమిది పిండింది. Fifteen litres per day guarantee.
అది ఈ పూటకు వచ్చేసి ఫస్ట్ ఈతలో ఏడు ఎనిమిది లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. రోజు మీద పదహైదు లీటర్లు పక్కాగా అని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. సర్లే బ్రదర్, నంబర్ నంబర్ చెప్పు.
Nine five seven three
Nine five seven three eight one eight double two three.
eight one eight double two three.
అది ఉంటాయి కదా ఆవులు మీ దగ్గర.
ఎప్పుడు ఉంటాయన్నా, three sixty five days.
సరే, అది Okay, సరే బాయ్. ఒకసారి బాగా నిలబడి ఈ బుద్ధు నీ ఫోటో పెడతా. సరే సరే. అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా ఆవునైతే హెచ్ఎఫ్ క్రాస్ని అయితే తీసుకొచ్చాడు. రేట్ అయితే అడిగి చూద్దాము. బ్రదరు దగ్గర ఏవి ఆవులు అయితే ఉంటాయి. ఏం చెప్పినారు నా?
అంతా తుసుగురాక్షి
లక్ష రూపాయలు. అదే వన్ ల్యాక్ అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఎన్నో ఈతనా? మూడో ఈత. మూడో ఈత మూడో ఈతకైతే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. బాగా హెవీ ఆవు వచ్చేసి చూస్తారు కదా. ఇంకా ఇప్పుడు సూలుతో అయితే ఉంది. ఇంకా పదహైదు రోజులు టైం అయితే ఉంది అని చెప్తున్నాడు.
పదిహేను లీటర్లు ఇస్తుంది పూటకి. రోజు పై ఇరవై నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది.
రోజుకు ఇరవై నాలుగు రోజుకు రోజు మీద వచ్చేసి ఇరవై నాలుగు లీటర్లుగా అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, రేట్ అయితే ఈ విధంగా ఉంది. నా నంబర్ చెప్పునా? Nine four nine double four two zero eight double four.
Eight double four.
అది నంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. ఏమైనా సంక్రాంతికి ఏమైనా ఆఫర్ ఏమన్నా ఉంటుందా? ఐదు వేలు డిస్కౌంట్. అదే సంక్రాంతికి ఐదు వేలు డిస్కౌంట్ అని చెప్తాడు బ్రదర్ వచ్చేసి. సరేనా? ఓకే. బ్రదరు కూడా కొన్ని హెచ్ఎఫ్ జెర్సీ ఆవులను అయితే తీసుకొచ్చాడు. ఏం చెప్తా అన్న రెడ్? డెబ్బై ఏడు వేలు. పాలు ఎంత ఉంది నాది?
పాలు ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది. ఏమా ఇది జెర్సీనా?
జెర్సీ ఆవు ఏడు ఎనిమిది లీటర్లుగా అయితే పూటకైతే ఇస్తుందని చెప్తున్నాడు. హెచ్ఎఫ్ ఆవు కూడా ఉంది. ఇదేం చెప్తున్నారా?
అరవై ఐదు చెప్పు.
ఓలిస్టన్ వచ్చేసి ఇది అరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. పూట మీద ఎంత ఉందినా?
నా ఫోటో మీద ఆరు ఏడు వస్తుంది.
ఆ పూట మీద ఆరేడు లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఎంత ఇది అని చెప్తే?
అరవై ఐదు
అరవై ఐదు. అది డెబ్బై డెబ్బై ఏడు వేలు.
డెబ్బై ఏడు
మీ సెల్ నెంబర్ చెప్పునా? Cell number double seven eight zero three nine three two eight nine seven. అదే బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. చాలా తక్కువ రేట్లకైతే చెప్తూ ఉన్నాడు. ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి. జెర్సీ ఇది ఒకటి వచ్చేసి ఓలిస్టను. ఓకే, రేట్లు అయితే సంతలో పలమనేరు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి బ్రదర్ అయితే గిరి సాహివాలు కలిసిన మూడు జాతులు కలిసిన ఆవు అయితే చూశారు కదా, భారీగా ఉన్నాయి కొమ్ములు వచ్చేసి. అన్న ఏం చెప్పినారు నా ఇది?
ఎనభై ఐదు వేలు చెప్పు.
ఎనభై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు ఇది?
ఇంత ఎనిమిది తొమ్మిది
ఎనిమిది తొమ్మిది లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. అది చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా. రేటు ఎంత ఎంత అంటే రేటు రేట్ ఎంత? ఎనభై ఐదు వేలు. అది ఎనభై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. భారీగా ఉంది. ఇవి కూడా బ్రదర్వే. అదే అని చెప్పినారనా?
డెబ్బై మూడు చెప్తున్నాం.
డెబ్బై మూడు వేల. ఎంత ఉంది అది పాలు?
అది ఎనిమిది తొమ్మిది sir.
ఎనిమిది తొమ్మిది. అన్న సెల్ నెంబర్ చెప్తున్నాం ఇది.
Eight two four seven zero nine five double eight five.
Eight two four seven zero nine five double eight five. అది ఇది కూడా మీదేనా? ఇదే అని చెప్పి దూడ ఎప్పుడే విన్నట్టుంది ఇది.
నిన్న నింది అది కూడా డెబ్బై ఆరు.
ఇదే అని చెప్పినారనా? ఇది డెబ్బై ఆరు వేలు. పూట ఎంత ఉంది పూట మీద?
రెండు పూటలకు పదహైదు పదహారు.
రెండు పూటలకు పదహైదు పదహైదు పదహారు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు రోజు మీద వచ్చేసి.
క్రాస్ టైపు బీడు బామ్మ.
అది రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే సర్లేనా, ఈ ఆవు బాగుంది బా. పలమనేరు నుంచి నారాయణ బ్రదర్ ఈ వారం కూడా మూడు ఆవులను అయితే తీసుకొచ్చాడు. హెచ్ఎఫ్, జెర్సీ, ఇది ఓలిస్టనా?
ఇది వాళ్ళు
ఓలిస్టన్. మూడు రకాలు అయితే పట్టుకొచ్చాడు ఈ వారం వచ్చేసి. హెవీగా ఉన్నాయి ఆవులు. సార్ బ్యాక్ సైడ్ నుంచి కూడా మనం చూద్దాము. హెవీ ఆవులు చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఇది వచ్చేసి ప్యూర్ హెచ్ఎఫ్, ఇది ఓలిస్టను, ఇది మధ్యలో ఇది వచ్చేసి జెర్సీ అన్నమాట. ఇవి పూట మీద ఎన్ని లీటర్లు ఇస్తాయో మరి బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, రేట్ అయితే అడిగి చూద్దాము. చాలా హెవీ ఆవులు చూశారు కదా. అన్నా హెచ్ఎఫ్ ఎంత చెప్పినారన్నా?
హెచ్ఎఫ్ ఒకటి ఇరవై చెప్తున్నా.
లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది నా పూట మీద అది?
పాలు పది పన్నెండు దాకా వస్తాయి
పూట మీద అయితే పూటకు పూటకు పది పన్నెండు లీటర్లు అంటే రోజు మీద ఇరవై నాలుగు లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు.
పూటకి.
రేట్ అయితే లక్ష ఇరవై వేలు. ఇది ఓలిస్ట్ అన్నా?
వాళ్ళు ఇస్తున్న వచ్చి డెబ్బై ఐదు చెప్తుంది.
ఓలిస్టన్ వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. మిడిల్లో వచ్చేసి ఇది ఎంత ఉందినా పాలు?
ఇది నాలుగు బళ్ళు.
యాది ఇది జెర్సీ నాలుగు బండ్లు.
ఇది
ఎంత ఇది?
డెబ్బై వేలు చెప్తుంది.
ఇది వచ్చేసి డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇదినా?
పాలు ఏడు ఎనిమిది వస్తుంది.
ఏడు ఎనిమిది లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు పూట మీద వచ్చేసి. అదేంది అదేంది ఇస్తుంది పాలు?
ఇది ఇది ఏడు ఎనిమిది వస్తుంది.
ఏడు ఎనిమిది లీటర్లు పూటకు. ఇప్పుడు ఎన్నో ఈత ఉంటాయి నాయి?
ఇది ఇది రెండో ఈత.
అది అది రెండో ఈత, ఆరు బండ్లు రెండో ఈత.
అది వచ్చిందంటే రెండో ఈత, ఆరు పళ్ళు ఉంది. ఇది వచ్చిందంటే ఆరు పళ్ళు, ఇది ఆరు పళ్ళు,
ఇది ఆరు పన్ ఇది ఆరు బండ్లు రెండో ఈత.
రెండో ఈత.
ఇది
ఇది నాలుగు తులసి.
తొలుసూరు, అది తొలుసూరు పడ్డా అనమాట. రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాడు. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి, నంబర్ కూడా ఇస్తాను. చూసారు చాలా ఇవిగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టివేషన్, అవి రెండు వచ్చేసి సెకండ్ లాక్టివేషన్ వచ్చేసి బాగా హెవీగా ఉన్నాయి. కొద్దిగా వెనక్కి రానా ఫోటో తీసుకున్నా. అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి బాగా హెవీగా ఆవులు వచ్చేసి. నా సెల్ నెంబర్ చెప్పునా?
Eight nine seven eight seven three seven zero seven three.
Eight nine seven eight seven three seven zero seven three. అది బ్రదరు నంబర్కి అయితే ఇచ్చాను, కంపల్సరీ కాల్ చేయండి. ఓకే సర్లేనా. బ్రదర్ చిన్నూరు నుంచి హెచ్ఎఫ్ ఆవునైతే వరాన్ని తీసుకొచ్చాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూద్దాము, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా. రేట్ అయితే అడిగి చూద్దాం. ఏం చెప్తా అన్న?
యాభై రెండు చెప్తాడా?
యాభై రెండు వేలు. ఎంత ఉంది పాలు?
ఆరు ఆరున్నర.
పూట మీద ఆరు ఆరున్నర లీటర్ అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఎన్నో ఈతనా ఇది? మూడో థర్డ్ లాక్టేషను అదే అనమాట. చిన్నూరు నుంచి తీసుకొచ్చాడు ఆవులు. అది రేట్ అయితే ఆ విధంగా ఉంది, చాలా తక్కువ ఉంది. బ్రదర్ వచ్చి ఆవులు కూడా ఉన్నాయని చెప్తున్నాడు. సెల్ నెంబర్ అయితే తీసుకుందాము. ఓకే, మీ సెల్ నెంబర్ చెప్పండి.
Eight triple five eight seven six double three five.
Eight triple five eight seven six double three five. అదే బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయి కదా మీ దగ్గర ఆవులు? సరే ఓకే, ఆవులు అయితే ఉంటాయంట. బ్రదర్ కాల్ చేయండి, చిన్నూరు పలమనేరు దగ్గర వచ్చేసి. సర్లేనా, ఓకే. తమిళనాడు నుంచి ఆవులు అయితే తీసుకొస్తారు. ఈ వారం అయితే ఆవులు అయితే తీసుకొచ్చారు. చాలా భారీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. రేట్లు అయితే వాళ్ళు తమిళ్లో మాట్లాడతారు, అడిగి చూద్దాము ఒకసారి ఏం చెప్తారో. ఏవి చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి, చూసారు కదా, చాలా భారీ ఆవులు. ఏ తమిళనాడు అన్నా మీది?
ఏనా బార్డర్
తమిళనాడా? తమిళనాడు. ఏం చెప్తా అన్నా ఇది?
ఏది?
ఈ ఆవు
ఇది డెబ్బై ఐదు చెప్పి డెబ్బై మూడు చెప్పినాను.
డెబ్బై ఐదు డెబ్బై మూడు. అది ఓ రేటు తగ్గిస్తారు కదా. అది ఎంత ఉంది పాలు ఇది
ఇప్పుడు పదహైదు ఉండదు పాలు.
పూటకు?
రోడ్డుకు లేదు నాయనా, ఎనిమిది ఏడు ఉన్నాయి నేను లేదు దూడ కదా అయ్యా.
రోజు అది అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇంకా బ్రదర్ ఇంకా ఇక్కడ కూడా జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. ఇదేం పది పది లీటర్లు రోజుకు,
పది పది వస్తూ ఉండదు పాలు. అవును, తెల్లారి పది, సాయంత్రం పది, ఇరవై లీటర్ ఉండదు.
రోజుకి ఇరవై లీటర్ రోజుకి ఇరవై లీటర్లకు అయితే ఉండదు అని చెప్తున్నాడు. ఇదేం చెప్పినారనా?
ఇది డెబ్బై ఐదు చెప్తేనే.
డెబ్బై ఐదు వేలు. అది డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. మీ సెల్ నెంబర్ చెప్పునా?
అవునా?
సెల్ నెంబర్ చెప్పు.
Nine six double five seven zero seven double five eight.
Nine six double five seven zero seven double five eight two. అది మనకు తమిళనాడు బార్డర్లో అయితే బ్రదర్ దగ్గర ఆవులు ఉంటాయి. అవి అవి మీయేనా? అది అవన్నీ సూలా?
అది సూట సూలావు అదంతా అన్ని మూడు ఆవులు సూలావులు.
అవి అని చెప్తారన్నా సూలావులు?
ఇది అది అరవై ఏడు చెప్పినా,
ఇది అరవై ఏడు. అది
అది యాభై ఐదు చెప్పినా.
అది పెద్దది యాభై ఐదు వేలా?
ఇది నడిది నడిమిద్ది ఉండేది.
అది డెబ్బై ఐదు వేలు.
లాస్ట్ வந்து డెబ్బై ఐదు చెప్పిన.
ఇప్పుడు సూలతో ఉన్నాయి.
అవును.
అదే సూలతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. బ్రదర్కు కాల్ చేయండి. బ్రదర్ దగ్గర ఉంటాయి కదా మీ దగ్గర, ఇంటి దగ్గర కూడా.
ఉంటాయి.
అది రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఒకసారి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఏనా పెద్ద తీసుకొచ్చేది అదే ఇదే అనమాట. ఆవులు అయితే చాలా భారీగా ఉన్నాయి, చూస్తారు కదా. ఓకే, ఈ వారం సంతలో జెర్సీ ఆవులు అయితే కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడైతే బ్రదర్ గిర్యావు అయితే పట్టుకొచ్చాడు. ఎవరో గిర్యావు కావాలని చెప్పినారు, అందుకోసం అయితే చెప్తున్నాను. చాలా బాగుంది ఆవు వచ్చేసి. బ్రదర్ ఎంత చెప్పినారు ఇది? తొంభై వేలా? పాలా? పాలా వారమా? వారంలో ఇప్పుడు కడుపుతో ఉంది, సూల్ సూడితో ఉందా? సూలుతో అయితే ఉంది అని చెప్తున్నాడు. తొంభై వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఏమన్నా ఐడియా ఉందా? ఏడు ఎనిమిది లీటర్లు. అది ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. బాగా హెవీగా ఉంది ఆవు. గిరియావే కదా ఇది?
గిర్నా ప్యూర్ సాహివాల్.
ప్యూర్ గిరి సాయిల్. అదే. ఓకే బ్రదర్, మీ సెల్ నెంబర్ చెప్పు.
Six three zero one seven double nine seven two six.
Six three zero one seven double nine seven two six. ఈ ఊరేనా? అదే బ్రదర్ దగ్గర ఆవు అయితే ఉండాలి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. వేరే వాళ్ళు ఇదే గిరి ఆవులు కావాలంటున్నారు, అందుకు. అది రేట్ అయితే ఆ విధంగా ఉంది, బాగా హెవీగా ఉంది. ఒక వారం రూపాయలు అయితే ఇంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే సర్లే బ్రదర్. ఇక్కడ కూడా బ్రదర్ గిరియావుని అయితే ఒకటి తీసుకొచ్చాడు. చాలా హెవీగా అయితే ఉంది. చూద్దాము, రేట్ అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూస్తారు కదా, చాలా హెవీ ఆవు మొత్తానికి వచ్చేసి. గిరిజాతి అది.
గిరిజాత్.
ఎంత చెప్పినారు బ్రదర్? డెబ్బై ఐదు వేలా? డెబ్బై ఐదు వేలు అయితే డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. పాలా సూలా? సూలావా? ఎంత ఉన్నాయి పాలు ఇంతకుముందు?
ఫస్ట్ అయితే తొమ్మిది లీటర్లు. అదే అదే ఫస్ట్ ఈతకే తొమ్మిది లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. గిరియావు బాగా మంచి జాతి. అది రేట్ అయితే ఆ విధంగా ఉండాది.
ఆవు బాగా మేపినారు.
ఆరు బండ్లు రెండో ఈత. ఆరు బండ్లు రెండో ఈత. నీ సెల్ నెంబర్ చెప్తావా? సొల్లు సెల్ నెంబరు cell
నీకు మళ్ళీ కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. నీ ఆవు ఉందా నాన్న?
nine seven five one two double eight one three four.
Two double eight one three four.
Viswanatham. ఏ ఊరు? గుడియాతమా? అదే బ్రదర్ దగ్గర అయితే ఆవు ఉన్నది. ఇంకా ఉంటాయి, ఇంకా ఉంటాయా మీ దగ్గర? అది ఎవరైనా కావాలంటే కావ కావాల్సి ఉంటే ఫోన్ చేయండి. ఓకే, ఇది కూడా బ్రదర్దే. ఇది కూడా గుడియాతం నుంచి వచ్చింది ఈ ఆవు కూడా. ఇదేం చెప్పినారు అన్న? నో
ఇదంతా ఏం చెప్తున్నా?
ఏం చెప్పినావు ఇది? యాభై ఐదు వేలు. సూలా? ఎన్నో ఈతనా? మూడో ఈత అంట. పాలు ఎంత ఉన్నది ఇప్పుడు? ఇంతకుముందు
పాలు ఎనిమిది తొమ్మిది వస్తుంది.
పూటకు ఎనిమిది తొమ్మిది.
పదహైదు లీటర్లు గ్యారంటీ ఇస్తాం. రెండు పూటకి పదహైదు లీటర్లు. రెండు పూటలకు పదహైదు లీటర్లు
అది రెండు పూట్లకు పదహైదు లీటర్లు అయితే పక్కా గ్యారంటీ ఇస్తా అంటున్నాడు బ్రదర్ వచ్చేసి. బాగుంది రేట్ అయితే ఆ విధంగా చెప్తు ఆ విధంగా చెప్తున్నారు. ఓకే, ఎవరన్నా కావాలంటే బ్రదరు కాల్ చేయండి. ఓకే, సరే బ్రదర్. జెర్సీ ఆవు దూడ పాడేవి అయితే ఉన్నాయి. అడిగి చూద్దాము రేటు ఎంత చెప్తాడో బ్రదరు. నా ఏం చెప్తారు బ్రదర్? ఇది ఏం చెప్తారు? దూడ ఆవు ఎంత చెప్తారు?
ముప్పై ఏడు.
ముప్పై ఏడు వేల. పాలు ఎంత ఉందినా?
ఆరు ఐదున్నర ఉంది.
ఐదున్నర. ఐదున్నర చెప్తున్నాడు. ఎన్నో అవుతాయి ఇది? రెండోదా మూడోదా? మూడోదా. అదే ముప్పై ఏడు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. దూడ కూడా ఒక వారం అయింటుంది దూడ వేసి. అదే రేట్లు అయితే పలమనేరు సంతలో ఫస్ట్ రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి రెండు పాడావు. ఏం చెప్పినారనా?
తొంభై
తొంభై వేల. పాలు ఎంత ఉంది?
ఏడు ఏడున్నర
అది తొంభై వేలకైతే రైతు చెప్తున్నాడు. ఏడు ఎనిమిది లీటర్లకైతే ఉండదని చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి హెవీగా ఉండదు. ఎన్నో అవుతానా ఇది? రెండోదా మూడోదా?
మూడు ఆరు బళ్ళు.
మూడోదా. మూడోది ఆరు బండ్లతో ఉండదని చెప్తున్నాడు. ఈయనా ఉంటాయా మీ దగ్గర? ఈ ఒక్కవేనా ఉండాయా మీ దగ్గర?
ఇదొకటి.
ఇది ఒకటేనా?
నాతో మాట్లాడలేదు వాడు వచ్చా.
సరే, రేట్ అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి అన్నమాట.
ఏం అమ్మేస్తున్నానే అమ్మాయి అంతా అట్లా నాకు.
ఓకే, సంతలో రేట్లు. బ్రదర్ హెచ్ఎఫ్ ఆవు అయితే భారీ ఆవు అయితే తీసుకొచ్చాడు, పాడావు. ఏం చెప్పినారు ఇది బ్రదర్? హలో, ఏం చెప్పినావు? యాభై ఐదు వేల. పాలు ఎంత ఉంది? పాలు పాలు ఐదున్నర. అది ఐదున్నర అయితే ఉండదని చెప్తున్నాడు. లీటర్ పూటకు వచ్చేసి యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. అది రేట్ అయితే ఈ విధంగా ఉంది. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా. ఎన్నో ఈత ఇది?
ఎన్నో తెలియదా? చూసారు, ఆవు అయితే చాలా భారీగా ఉందబ్బా మొత్తానికైతే. ఇది ఒకటేనా ఇంకా ఉన్నాయా మీ దగ్గర? ఉంటే అమ్మేటేనా? అవి కూడా అమ్మేటి కాదు. అది రేట్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, పోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉంది. ఎనభై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. దూడ కూడా ఉంది. పాలు ఎంత ఉండదునా? ఐదు ఆరు లీటర్ల పూటకు. అది పూట మీద ఐదు ఆరు లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. హెవీగా ఉంది ఆవు. ఎన్నో ఈత ఉంటుంది ఇది? మూడోదా? మూడో ఈత. అది మూడో ఈత అంట. ఓకే, రేట్లు అయితే పలమనేరు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇదేనా ఉంటాయన్నా మీ దగ్గర?
ఊర్లో ఉన్నాయి,
అమ్మేటేనా?
మేమే ఉన్నాయి, మా ఇంటిలో ఉన్నాయి.
అది రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు రైతు. ఓకే, నాకు పలమనేరు సంతలోకి బ్రదర్ అయితే ఇది పాలా? ఎంత ఉంది నా ఇది? నాలుగు లీటర్లు, నాలుగు లీటర్లుగా అయితే ఉండదు అని చెప్తున్నాడు. చూసారు కదా, బాగుండదు ఆవు వచ్చి స్మాల్ సైజు. ఎంత చెప్పినారు ఇదినా?
ఇరవై తొమ్మిది వేలు చెప్పు.
ఇరవై తొమ్మిది వేలు. ఇరవై తొమ్మిది వేలు. ఇంకోటి కూడా బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. ఇది కూడా బాగుంది. ఇది సూలానా? ఇది ఎంత చెప్పినా?
యాభై ఐదు చెప్పినాను.
యాభై ఐదు వేలు. యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది, సూలావు. రేట్ అయితే కొద్దిగా తక్కువే ఉంది బ్రదర్ దగ్గర వచ్చేసి. ఎన్నో అది రెండో ఈతలా?
ఫస్ట్ అయితే ఇంకా ఏం లేదు, తొలి అది రెండో
ఇది ఫస్ట్ ఈత, అది అది రెండో ఈత. ఇది వచ్చేసి ఫస్ట్ ఈత. ఎంత ఎంత?
యాభై ఐదు వేలు చెప్తా ఉన్నా.
యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు.
వ్యాపారం అయితే ఉంటుంది.
రేట్ అయితే తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే కాదు. నా నీ సెల్ నెంబర్ చెప్పునా?
Seven zero one double three double eight two eight nine
Seven zero one double three double eight two eight nine. ఏ ఊరు?
Palamaner.
Palamaner. అది బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పండి. సర్లే బ్రదర్, ఓకే. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ బ్రదర్ వచ్చేసి ఆవునైతే తీసుకొచ్చాడు. యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఎంత ఎంత ఉంది నా పాలు?
నా ఆరు ఆరు ఉంది.
పూటకు ఆరు లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నా. ఎన్నో ఈత ఇది? మూడో ఈత. ఇది మూడో ఈత. రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు పలమనేరు సంతలో. ఇవేనా ఉంటాయా మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు. సెల్ నెంబర్ చెప్పు. Seven three
Eight six four six
eight six four six
four eight double three.
four eight double three. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఏ ఊరు మీది?
మాది పంజాబ్ దగ్గర.
పంజాబ్ దగ్గరనా? అదే అన్నమాట. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉన్నాయి, ఫోన్ అయితే చేసి అడగండి. ఓకే, ఇప్పుడు కూడా బ్రదర్ ఒక హెచ్చపావును అయితే తీసుకొచ్చాడు. దూడ ఆవు యాభై ఐదు వేలుగా అయితే చెప్తూ ఉన్నాడు. ఎంత ఉంది నా పాలు?
పూటకు నాలుగు లీటర్లు, పూటకు నాలుగు లీటర్లుగా అయితే ఇస్తాయని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో వచ్చేసి. ఓకే సర్లేనా, సర్లే. సబ్స్క్రైబర్ అన్న హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అన్నా
ఏం చెప్పినారు ఇది?
నా తీసింది ముప్పై వేలు.
ముప్పై వేలు.
నాలుగున్నర నాలుగున్నర పాలు.
నాలుగున్నర నాలుగున్నర ఉంది పాలు. అదే అనమాట.
ఆడొక ఆవు దూడం చూడు, ఇది వచ్చి ఇరవై మూడు వేలు.
ఇది
ఇది మూడు మూడు ఉంది.
ఇది ఇరవై మూడు. పాలు ఎంత ఉంది? మూడు మూడు. అది
అది వేరే నాకు తెలియదు. అది ఇది చూడు, అది వచ్చి ముప్పై రెండు వేలు, ఆరు వేలు అంట.
అది అడిగిన అది సరే సరే సర్లేనా.
సరే సరేనా,
నీ సెల్ నెంబర్ చెప్పు. లేదా సరే అయితే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో ఆవుల రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి.
నాకు తెలియదు నాన్న.
పాడావులు, సూలావులు, గిర్యావులు అన్నీ కూడా మీకైతే సెల్ నెంబర్లు కూడా ఇచ్చాను. ఇంతకంటే ఏ యూట్యూబర్ కూడా ఈడు ఊర్లు పేర్లు సెల్ నెంబర్లు కూడా మీకైతే ఇచ్చాను. కంపల్సరీ ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ మరొకసారి అడ్వాన్స్డ్ భోగి సంక్రాంతి శుభ శుభాకాంక్షలు పలమనేరు సంతలో. ఓకే మరి మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.